నమస్కారం ప్రజలారా. మనకు నిన్న ఒక లెటర్ వచ్చింది. మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, భద్రంగా పేపర్లో భద్రపరిచి, అంటే మంచు కాలం కదా, ఏమన్నా మంచు పడి ఏమన్నా మరి పాడైపోతుందనో లేకంటే ఏమవుతుందనో ఎట్నో మరి అయితే ఒకటి రావడం జరిగింది. సరే, అది ఏం వచ్చినా కూడా మీకు చెప్పాలి కదా. నేను ఒకటే చదివేది ఏం కాదు. ఏమి వచ్చినా అన్న కోసమే వచ్చి ఉంటుంది. బాగా కవర్లో ప్యాక్ చేసి నీట్గా అయితే ఇచ్చినారు. సరే, ఏం వచ్చింది, ఎవరు రాశారు, ఏందనేది ఒక్కసారి మనం 2 పేపర్లు 3 పేపర్లుగా వచ్చింది ప్రజలారా. ఖచ్చితంగా నేను ఇది మీకు వివరంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి వీడియోని పూర్తిగా చూసి. సరే, ఏందనేది మనం ఒక్కొక్కటిగా మనం చర్చిద్దాం. అంబటి రాంబాబు అన్నగారికి చెరుకుగడ పంకజనాభరెడ్డి రాయు లేఖార్థములంట. అంబటి రాంబాబుకి ఇచ్చేటువంటిది నాకెందుకు రాశాడు ఈ చెరుకుగడ పంకజనాభరెడ్డి గారు, నాకెందుకు రాశారని కదా నా బాధ. సరే, ఏది ఏమైనప్పటికీ మన దాకా వచ్చింది కాబట్టి మనమైతే మనం మరి వీళ్ళ భాష యాస ఏరేగా ఉంటుంది, ఏదో నాకు వచ్చినంతట్లో గర్గర్ కహాని మాదిర చెప్తా, మీరేనండి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయాలి. అయ్యా, మీరు జైలు పాలయ్యారని తెలిసి నేను ఎంతగానో కుమిలిపోయానండి. ఎందుకండి అటువంటి లాభాసములు అంబాసలు ఎంబాసలు మాట్లాడితే జైలుకు పోతారు కదండి. మరి ఎవరు మన జగనన్న అయితే ఆనందపడతాడండి ఎదుటి వాళ్ళని అట్లా తిడితే. ఇక్కడ ఉండేది చంద్రబాబు నాయుడు గారండి. ఆయన ఆ విధంగా మాట్లాడితే సొంత పార్టీ కార్యకర్తను కూడా జైలుకు పంపించారండి. అదేవిధంగా మీరు దేశ స్వతంత్ర సమరయోధులు కాకపోయినా, మీరు ఎలాంటి ఉద్యమాల్లో పాల్గొనకపోయినా, ఏనాడు కాపుల గురించి మాట్లాడకపోయినా మీకు ఇంత గౌరవం దక్కడం అంటేనండి నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఆయన ఆ విధంగా మాట్లాడినాడు, ఆ విధంగా చేసినాడు. అందుకోసం అంటే ఈయన పంకజనాభరెడ్డి ఎన్నెన్ని పనులు చేసినా కూడా ఆయనకంత గౌరవం దక్కలేదని ఆయన బాధ ఏమో మరి. సరే, ఆనాడు ఏనాడు అన్నగారు అక్రమ ఆస్తుల కేసులో జైలు పాలయ్యారండి, ఎంతో చర్చ జరిగిందండి అప్పట్లో. ఇప్పుడు మరి మీరు జైల్లో ఉన్నప్పుడు అండి అంతటి చర్చ జరుగుతుందండి. మళ్ళీ ఏంది పక్కన, సరే అది మీ యాస అనుకోండి, అది మీ కథ అనుకోండి, మాకెందుకు అయింది. కానీ ఈయన ఏం చెప్తాడంటే, అప్పుడు మన అన్న జైలు పాలైనప్పుడు జరిగినంత చర్చ ఇప్పుడు అంబటి రాంబాబు జైలుకి పోయినప్పుడు జరుగుతూ ఉన్నదంట. సరే, ఏది ఏమైనా మనోడే కదా. మీరండి కారణ జన్ములండి. దేనికని, దేనికి కారణ జన్ముడంట. అదేవిధంగా బయట ఉన్నప్పుడు సంజనా సుకన్యాలతో ఎంతో ప్రేమగా లాలించి పాలించి మాట్లాడారు. ఇప్పుడు మీరు గడ్డం కింద చేయి పెట్టండి, తగ్గేదే లేదంటున్నారండి. అన్నందుకేనండి మళ్ళా 14 రోజులు రిమైండ్ చేశారండి. అది ఒక్కొక్క కేసు ఎన్నుడాయోనండి. స్క్రాప్ అమ్ముకున్నది ఉన్నదండి. అదేవిధంగా ఒకటి కాదు, ఒకటని చెప్పలేం. మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి మనోడి మీద అన్నీ కూడా బయటికి పోతాయి. పంకజనాభరెడ్డి నువ్వు 2 రోజులు ఉండు. ఆ ఎక్స్ప్రెషన్ కూడా అండి మన జాతికి చెందిన అల్లువారి సినిమాను ప్రమోట్ చేయడం నాకు బాగా నచ్చిందండి. ఎక్స్ప్రెషన్ అంట, ఓరిని బాసుగోల, వీళ్ళ కథ మనకు అర్థం కాకపోయి ఇది. ఆ ఎక్స్ప్రెషన్ అంట, అంటే మన అల్లువారి సినిమాను ప్రమోట్ చేయడం నాకు బాగా నచ్చిందండి అంటున్నాడు. ఓకే, మీకు మళ్ళనే నాకు కూడానండి ఆ కులం అంటే పడదండి. మీరు ఒక వీడియోలతో చెప్పారు కదండి మన జాతి వారు బాగా తాగుతారు తిరుగుతారని, అంతేనండి అయ్యా. అంటే గతంలో అంబటి రాంబాబు గారు ఒక వీడియోలో చెప్పినారు, ఎందుకంటే మా కాపులు అనేటువంటి వ్యక్తులు అంత తెలివి ఉండదు, అదేవిధంగా తాగుతారు తిరుగుతారు బాగా భోజన ప్రియులు అని చెప్పి ఏదో ఒక వీడియోలో చెప్పినట్టున్నాడు. అది ఈ సందర్భంగా చెరుకుగడ పంకజనాభరెడ్డి గారి లేఖార్థముల్లో రాయడం కూడా జరిగింది. మీకు ఈ సందర్భంగా ఒక గొప్ప విషయాన్ని గుర్తు చేస్తానండి అయ్యా, శ్రద్ధగా ఆలకించండి అయ్యా. చెప్పయ్యా, నేను ఉండాలి, నేను ఇని చెప్తా. నేను మీకులాగానేనండి మంత్రి పదవి వెలగబెట్టానండి అయ్యా. ఆ సమయంలోనయ్యా నేను మా ఇంటి దగ్గర మా ఆఫీసులో ఒక బోర్డు పెట్టానండి అయ్యా. ఏమిటంటే కాపులు ఎవరు రావద్దు, నేను కుల లీడర్ను కాదు అని రాశానండి. నేను పదవిలో ఉండగా అలా బోర్డు పెట్టిన విషయాలు చాలామందికి తెలియదు కదండి అయ్యా. అది నాకు అడ్వాంటేజ్ అయ్యా. నేను ఆ బోర్డు పెట్టిన జనరేషన్ కూడా వేరయ్యా, ఇప్పుడు జనరేషన్ వేరు కదండి అయ్యా. అవును వాస్తవమే కదా. అంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు బోర్డులు పెట్టినప్పుడు మీరు నేను కాపు కులానికి చెందినటువంటి నన్ను కుల నాయకుడిని చేయొద్దు, నేను రాష్ట్ర నాయకుడిని, అందరికీ అన్ని కులాలకు అన్ని మతాల వారికి నేను ఉండాలని చెప్పి గతంలో బోర్డు కూడా పెట్టినారు, కాపులకి ఊరికి ఇక్కడ ప్రవేశం లేదని. మరి ఈనాడు మరి మన జగనన్న గారు ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్లేటు, ఒక చెమ్ము, ఒక గెరిటా తీసుకొని కొట్టడాలు అయితేనేమి, అదేవిధంగా పేరు మార్చుకోవడాలు అయితేనేమి, సరే ఎట్టెట్నోలే మనకెందుకు. అందుకే నన్ను జాతి నాయకుడిని చేశారండి. చేశారులే. మీరు కూడా ఏనాడు జాతి నాయకత్వం వహించకుండానే, ఏనాడు జాతి గురించి మాట్లాడకుండానే జాతి పితగా గుర్తింపు పొందారంటే అదంతా మన రెడ్ల మహిమండేనయ్యా. అవును, గతంలో జగనన్న దగ్గర కాడించి అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా మన అంబటి రాంబాబుకి బాగానే ఉండేది. నేను ఉద్యమాలు చేసినప్పుడు అండి అయ్యా మా ఇంటికి రోజు ఉప్మా పంపేవారండి అయ్యా. ఎవరు? ఒక రెడ్డి గారయ్యా. ఆహా, ఉప్మా పంపించిన దానికి నీకు వాళ్ళు మంచోళ్ళు అయినారా? ఒక డేక్షా పంపించారండి, ఒక డేక్షాడు. ఈ వాళ్ళ భాష మనకు సరిగా సరే ఎట్టో మీరు అర్థం చేసుకోండి ప్రజలారా, అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉండా. నేను మా జాతి కోసం ఉద్యమం చేసినట్టు నటిస్తుంటే రెడ్డి గారు ఉప్మా పంపించేసరికి నాకు ఎంతో ఆనందం వేసిందండి అయ్యా. మన జాతికి మనం గుర్తింపు పొందాలంటే మనం రెడ్ల అండ ఉండాలయ్యా. ఇది సంగతి. మీకు రెడ్ల అండ పుష్కలంగా ఉందయ్యా, అది నేను చెప్పింది. ఏదో వాళ్ళ భాష అర్థం కాకపోయినా. ఆనాడు భూమన కరుణాకర్ రెడ్డి అన్నయ్య ఎప్పుడూ నా పక్కనే ఉండేవారయ్యా. ఇప్పుడు మీకు అంత పెద్ద అండ దొరికిందయ్యా. మీరు రెడ్డన్న గారి కృప కృపకు పాత్రులు కావడం నాకెంతో సంతోషంగా ఉంది. మంచిది. నా మీద ఎంతో గౌరవం ఉన్న ఎప్పుడూ వ్యక్తం చేయడం లేదయ్యా, ఎందుకంటే ఒక లోపం ఉందయ్యా. ఏందో చెప్పు. నేను మీలాగా జైలుకు వెళ్ళలేదు కదండయ్యా, అందుకేనేమో. నాకు నా కుమారుడికి అన్నగారు చేసిన సాయానికండయ్యా నేను నా పేరునే మార్చుకున్నానయ్యా. మంచిదే, నీ పేరు మార్చుకున్నావు, అందరికీ తెలుసులే. మీరు కూడా రాబోయే రోజుల్లో పెద్ద స్థానానికి వెళ్ళాలండి. అదేవిధంగా అసెంబ్లీలో మనం ఎటు గెలవం కదండి, అందుకే వేరే ఏదైనా కార్పొరేషన్ చైర్మన్గా వెళ్దామండి. మన అమ్మాయిని రంగంలోకి దించండి అయ్యా, అది బెటర్ అండి అయ్యా. ఇక ఉంటాను. ఈ నా దగ్గర ఎందుకు చదివించినారో ఏందో మరి అర్థం కాల. మీకు ఒక అనుమానం వచ్చి ఉంటుందయ్యా, నేను సీమరాజా గారికి ఈ లెటర్ ఎందుకు పంపించాను అంటే అనేదే కదండి అయ్యా మీ అనుమానం. మీరు జైల్లో ఉన్నారు కదండి అయ్యా, మీకు నేరుగా లెటర్ రాస్తే పక్క సెల్లో నన్ను కూడా వేస్తారేమో, ఈ వయసులో మీలాగా తగ్గేదేలే అనలేను కదయ్యా, నాకు గడ్డం కూడా లేదు కదయ్యా, అందుకే ఈ లెటర్ను సీమరాజా గారికి పంపుతున్నానండి. నేను ఒకడు ఉండా కదేడా, మా పార్టీకి 3 పేపర్లు అంటే ఏం సామాన్యమైన పని. అదేవిధంగా మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కూడా వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా మనం చదువుతాం, మనం రాస్తాం. మనం గతంలో మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా క్షమాపణ లేఖలు రాయండి అని చెప్పినాం. అదేవిధంగా ఇంకా రకరకాలైనటువంటి చెప్పినాం కాదు, ఇబ్బంది ఎలా నేను ఉండా, నేను చెప్తా. మీరు మీ ఇంటికి ఫోన్ చేసినా చేయకపోయినా, అంటే ఎంతో బిజీగా ఉన్నా కూడా మీరు సీమరాజా అన్న వీడియోలు తప్పకుండా చూస్తారు కదండయ్యా. అందుకే నేను ఈ లేఖను సీమరాజా గారికి పంపుతున్నానండయ్యా, ఏమీ అనుకోవద్దండి. సీమరాజా అన్నగారికి శత నమస్కారాలు చేస్తూ మీ చెరుకుగడ పంకజనాభరెడ్డి రాయున్నది ఏమనగా, మీరు నా భాషను మాట్లాడటానికి ప్రయత్నించారు, అందుకు ధన్యవాదాలు. నీకు ముందుగా ధన్యవాదాలు స్వామి. ఎందుకంటే మనం రాయలసీమ ఇది ఎటంటే మనం కొట్టేస్తాం గట్టిగా ఎటైనా కూడా, కానీ అది అండయ్య గీ అని మన వల్ల అంటే నేను ఈడ తప్పు కాదు నేను మాట్లాడేది, వాళ్ళ భాష అంటే వాళ్ళ యాస అది అట్టుంటుంది, మాది ఇట్టుంటుంది బా, అది కథ. అదేవిధంగా చాలా చోట్ల తప్పులు చదువుతారని తెలిసి కూడా పెద్ద లెటరే రాశానండి అయ్యా. మీరు ఎలా చదివినా బాగానే ఉంటుందయ్యా. అందుకే ఈ వీడియో ద్వారా నా భావాన్ని ఆయన అర్థం చేసుకుంటారనే నమ్మకం ఉందండి. అదేవిధంగా నేను పేరు మార్చుకున్న తర్వాత నా జీవితం ఎలా గడుస్తున్నది అనే అంశం పైన మీకు ప్రత్యేకంగా ఆ తరువాతి కాలంలో ఒక లేఖ రాస్తానండి. నువ్వు రాయి, నువ్వు రాసేదే కావాలా, నువ్వు రాయాలా, నేను రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయాలా. ఆయన జైల్లో ఉంటే వస్తున్న స్పందన బయట ఉంటే రావడం లేదండి. అందుకని సున్నవోలు చంబారెడ్డి గారికి చెప్పి మరిన్ని రోజులు జైల్లో ఉంచే ప్రయత్నం చేయమని నా మాటగా చెప్పండి అయ్యా. ఉంటా మరి. అదే ఎవరు సున్నవోలు చెంబారెడ్డి అయితే బాగానే ఉంటాడు. మన సున్నవోలు చెంబారెడ్డి వచ్చినాడంటే ఖచ్చితంగా మళ్ళా రిమాండే, మళ్ళీ అదేమి వాదోపవాదనలు ఉండి మనోడికి బెయిల్ వచ్చేది ఏమి ఉండదు. చెంబారెడ్డి వచ్చితే ఖచ్చితంగా పోతా ఉండమే. ఇంకొక మాట సీమరాజా గారు చెప్పండి, గతంలో మీరు లక్ష్మీ పార్వతి బామ్మగారికి ఒక పదవి ఇస్తానని హామీ ఇచ్చి ఉంచారండి. అదేవిధంగా అదే చేత్తో నాకు కూడా అంబాసిడరో టాటా ఇండికానో ఏదో ఒకటి ఇప్పించగలరు. నీకు అంబాసిడరు అంటే గతంలో లఫోడియా దేశానికి రాయబారిగా పంపించాము అంబాసిడర్ గాను అని మనం అన్న ప్రధాని అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సరే, నీకు కూడా ఏమన్నావు, నాకు కూడా అంబాసిడరు టాటా ఇండికానో, అంబాసిడర్ అయితే కష్టం కానీ టాటా ఇండికా అయితే ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలారా, మన సున్నవోలు చెంబారెడ్డి గారికి చెప్పి మరిన్ని రోజులు అంబటి రాంబాబు గారు అక్కడే కానీ ఉన్నారంటే ఇంకా మంచి మనకు మన పార్టీకి కూడా మంచి ఇది వచ్చదని చెప్పి మరి మనోళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి సరే, ఏది ఏమైనప్పటికీ ఈయన పెద్ద పేపరే ఒక 3 పేపర్లు 3గా రాశాడంటే అదే మామూలు పని కాదు. చెరుకుగడ పంకజనాభరెడ్డి గారికి మరొకసారి నేను తెలియజేసేది ఏంటంటే, సరే మీ యొక్క ఏదో ఇంకా పెద్ద లెటరే రాస్తానన్నారు, ఇంకొకటి కూడా పంపిండి పంకజనాభరెడ్డి గారు, నేను ఖచ్చితంగా రాష్ట్ర ప్రజానికానికి వివరించానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ చెరుకుగడ పంకజనాభరెడ్డి గారు వేసినటువంటి లేఖపైన మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. నమస్కారం.